Welcome back అండి. Welcome to Naidu study circle అండి. సో నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంకి అందరికీ స్వాగతం. సో ఇంకా మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం మీరు విజిట్ చేసినట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఆన్లైన్ క్లాసెస్ కోసం, నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ VZMని డౌన్లోడ్ చేసుకోగలరు. సో మరి ఈరోజు ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే ప్యాటర్న్ కంప్లీషన్ అనేటువంటి ఒక టాపిక్ని కంప్లీట్ చేద్దామండి. సో మరి ఈ ప్యాటర్న్ కంప్లీషన్ అనేది నవోదయ ఎగ్జామ్లో మనకి 4 మార్క్స్ అంటే I mean 4 questions అనేవి రావడం జరుగుతూ ఉంటుంది. నవోదయ ఎగ్జామ్లో అయితే మనకి 4 క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతూ ఉంటుందండి. 4 క్వశ్చన్స్కి మనకి 5 మార్క్స్ అనేది కేటాయించాడు. మరి సైనిక్ స్కూల్లో ఎక్కడి నుంచి వస్తుందా సార్ అంటే ఒక క్వశ్చన్ వరకు కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట రీజనింగ్ పార్ట్లో. సో మరి ఈ ప్యాటర్న్ కంప్లీషన్ ఏంటో ఒకసారి అందరం ఒకసారి చూసుకుందాం. ఫస్ట్గా క్వశ్చన్ ఎలా ఇస్తాడు, ఆ తర్వాత మనం ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ ఇప్పుడు ఫస్ట్గా సాల్వ్ చేసి ఆ తర్వాత కొన్ని మెటీరియల్స్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేద్దాం. సో మరి ఫస్ట్గా నేను క్వశ్చన్ ఏ విధంగా ఇస్తాడో మీకు చూపిస్తున్నాను. చూడండి, క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చాడు, డైరెక్షన్స్ అని ఇస్తాడు. ఇది థర్డ్ పార్ట్ కింద వస్తుందండి. ఓకేనా, సెక్షన్ ఏలో థర్డ్ పార్ట్. మనకి 3 సెక్షన్లు ఉంటాయి కదా నవోదయ ఎగ్జామ్కి. సెక్షన్ ఏ అనేది మనకి మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి సెక్షన్. అదేవిధంగా సెక్షన్ బి అనేది మనకి మ్యాథమెటిక్స్ పార్ట్, అర్థమెటిక్స్ సంబంధించినటువంటి పార్ట్ అన్నమాట. ఓకేనా, సెక్షన్ సి అనేది మనకి లాంగ్వేజ్కి సంబంధించినటువంటి పార్ట్. మరి ఈ సెక్షన్ ఏ ఏదైతే ఉందో ఇందులో మనకి 10 భాగాలు ఉంటాయి. ఓకేనా, పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అని చెప్పేసి ఉంటాయి అన్నమాట. 10 టాపిక్స్ ఇస్తాడు. 10 కూడా ఒక్కో దాంట్లో 4 4 చొప్పున అంటే 4 4 చొప్పున 40 క్వశ్చన్లు ఇచ్చేసి మనకి 50 మార్కులు కేటాయించడం అనేది జరిగింది. సో మరి ఇక్కడ చూద్దాం ఈ క్వశ్చన్స్ అంటే ఈ ప్యాటర్న్ కంప్లీషన్లో ఏ విధంగా మనం సాల్వ్ చేయాలో క్వశ్చన్ ఒకసారి చదువుదాం. There is a question figure on the left side. మనకు ఒక క్వశ్చన్ ఫిగర్ ఇస్తాడండి లెఫ్ట్ సైడ్. లెఫ్ట్ సైడ్ అంటే ఇటువైపు కదా, ఇక్కడ ఒక క్వశ్చన్ ఫిగర్ ఇస్తాడు. A part of which is missing. ఇందులో 4 పార్ట్స్గా తీసుకొని 1 2 3 4 అనుకుంటే ఇందులో ఒక పార్ట్ అనేది మిస్ అవుతూ ఉంటుంది. A part of which is missing, observe the answer figures. ఇప్పుడు ఆన్సర్ ఫిగర్స్ ఒక 4 ఇస్తాడు ఇక్కడ. ఓకేనా, ఈ 4 ఆన్సర్ ఫిగర్స్ని అబ్జర్వ్ చేయాలి. ఎవరది? AB and C, C and D on the right side. Right side అది ఇస్తాడు. ఇవి రైట్ సైడ్, ఇది క్వశ్చన్ ఫిగర్ అంటాము, ఇదినేమో ఆన్సర్ ఫిగర్స్ అంటాము.
And find out answer figure which without changing the direction fits in the missing part of the question figure in order to complete the pattern in the question figure. అయితే ఈ ప్యాటర్న్ మిస్ అవ్వకుండా మనం తీసుకొని, ఓకేనా, ఆ ఫోర్త్ పార్ట్ ఎవరు వస్తారో మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఆ ఫోర్త్ పార్ట్ ఎవరు వస్తారో మనం ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. So without changing the direction, direction కూడా నువ్వు మార్చవసరం లేదు. అక్కడ ఏ డైరెక్షన్ అయితే ఇచ్చాడో అదే డైరెక్షన్ తీసుకొని నువ్వు సాల్వ్ చేసుకోవచ్చు. సో మరి క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయో ఒకసారి చూద్దాం. క్వశ్చన్ చూస్తే మీకు అర్థమైపోద్ది. ప్రత్యేకించి మనం చాలామంది పిల్లలు ప్రాక్టీస్ చేసి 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 ఆ క్వశ్చన్ ఏంటి కూడా, అంటే ఆ పైన ఇచ్చినటువంటి టాపిక్ ఏంటో కూడా మనకు అనవసరం, అంత బాగా ప్రాక్టీస్ అయ్యి అటెంప్ట్ చేస్తున్నారనమాట ఇక్కడ. ఓకేనా? సో మరి చూద్దాం. ఇవి 2024లో మనకి జేఎన్వీకి ఇచ్చినటువంటి క్వశ్చన్స్. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫిగర్ ఇచ్చాడు, దీని ఫస్ట్ ఫిగర్ అంటే second figure, third figure, fourth figure miss అయింది. ఇక్కడ ప్యాటర్న్ కంప్లీషన్ లానే మనకి జామెట్రికల్ ఫిగర్ కంప్లీషన్ అనేటువంటి ఒక టాపిక్ కూడా ఉంటుంది. అర్థమైంది? అది కూడా గుర్తుంచుకోండి. ఇక్కడ జస్ట్ ప్యాటర్న్, అక్కడ జామెట్రికల్ ఫిగర్స్ అంటే స్క్వేరు, సర్కిల్, ట్రయాంగిల్ని మనం అక్కడ కంప్లీట్ చేయాలన్నమాట. ఇక్కడేంటి జస్ట్ ప్యాటర్న్, మనం మిగతా వాటిని అబ్జర్వ్ చేస్తూ ప్యాటర్న్ కంప్లీట్ చేస్తే చాలు. సో ఈ మూడింటిని అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఎవరు వస్తారు అని ఊహించగలగాలి నువ్వు. ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఎవరు వస్తారు అని ఊహించుకోగలిగితే చాలు. చూడండి, ఈ రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కాబట్టి మనకు వచ్చేటువంటి ఆన్సర్ ఫిగర్ కూడా ఇదే వేలో ఉండాలి. సో అదే వేలో ఉన్న ఆన్సర్లు ఎవరు? ఏబీలు మాత్రమే. సిడీలు అనేవి మనకి ఇదిగోండి ఇక్కడ థర్డ్ పార్ట్లో ఉన్నాయి, ఈ వేలో ఉన్నాయి. అర్థమైందా? సో మరి మనకు ఉన్నటువంటి ఏబీలో మరి ఎవరు అవుతారు సార్ అంటే, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, వీటన్నిటికీ కూడా మిడిల్లో షేడింగ్ చేసి ఉంది. ఇక్కడ మిడిల్లో షేడింగ్ చేసి ఉంది కదా, కాబట్టి B is the correct answer. ఈజీగా నువ్వు సాల్వ్ చేసుకోవచ్చు. ఓకేనా? క్వశ్చన్ ఫిగర్ని నువ్వు 4 పార్ట్స్గా డివైడ్ చేసుకుని సాల్వ్ చేసుకోవచ్చు. మరి నెక్స్ట్ వన్ చూడండి. నెక్స్ట్ వన్ కానీ చూసుకుంటే మనకి ఇక్కడ ఒక సర్కిల్ షేప్ వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంది. ఏ ఫిగర్ మిస్ అయింది? 1 2 3 4, ఫోర్త్ ఫిగర్ మిస్ అయింది. ఫోర్త్ ఫిగర్ అంటే ఈ విధంగా రావాలి. ఓకేనా? ఫస్ట్ది అయ్యిందా? కాదు, ఇదేమో సెకండ్ది. చూడండి, ఇది సెకండ్ది, ఇది ఫస్ట్ది, ఇది. ఓకేనా? ఇది ఎవరిది? థర్డ్ది. మరి ఫోర్త్ వన్ ఎవరు? Yes, this is the fourth one. ఈజీగా నువ్వు పోల్చేయవచ్చు కూడా అక్కడ ఇచ్చినటువంటి ఫిగర్స్ బట్టి ఒక్కొక్కసారి, అంటే మొత్తం నువ్వు చేయవసరం లేదు నాన్న. సో ఈజీగా నువ్వు ఇక్కడ కంపేర్ చేసేవచ్చు. ఓకే, ఇది ఇక్కడ ఫిట్ అవుతుంది అంటే ఇక్కడ తెచ్చి పెడితే సెట్ అవుతుంది, ఆర్డర్ మార్చేసి పెట్టాలి. అలాగైతే ఇలా తిప్పేసి మరి పెట్టాలి, కానీ వితౌట్ చేంజింగ్ the order. క్వశ్చన్లో ఆర్డర్ నువ్వు మార్చకూడదు. మరి సేమ్ ఫోర్త్ ఫిగర్ ఎవరు ఉన్నారు సార్ అంటే ఇక్కడ మనకి ఎస్ థర్డ్ ఆప్షన్ అనేది మనకు అవుతుంది. లేదు అనుకుంటే నేను డ్రా చేస్తాను చూడండి, కంప్లీషన్ చేస్తాను. ఓకేనా? ఈ విధంగా తీసుకొని పైన 4 ట్రయాంగిల్స్ లా ఇచ్చాడు, క్రిందేమో మనకి ఇలా కంప్లీట్ చేసేసి 3 ట్రయాంగిల్స్ లాగా ఇవ్వడం అనేది జరిగింది. సో అలాంటిది ఎవరు ఉన్నారు సార్ అంటే సి అనేటువంటి ఫిగర్ మాత్రమే ఉంది. Is it clear? Yes. Now go to next.
చూడండి ఒకసారి 11th one కానీ మనం చూసుకుంటే ఇవి కూడా 2024కి ఇచ్చినటువంటి క్వశ్చన్సే. ఎందుకు 11th one నుంచి స్టార్ట్ అయ్యింది? 9 to 12 అనమాట. 9, 10, 11, 12 అనేవి ఇక్కడ వచ్చేటువంటివి. థర్డ్ పార్ట్ ఇది. ఓకేనా? ఫస్ట్ పార్ట్ ఏదో వచ్చే ఫస్ట్ 4 క్వశ్చన్స్, నెక్స్ట్ 4, ఆ తర్వాత 4 క్వశ్చన్స్ అనమాట ఇది. ఓకేనా? ప్యాటర్న్ కంప్లీషన్ అనేది. ఓకే, లుక్ అట్ the ఒకసారి చూసుకోండి. మరి ఇక్కడ ఎలా కంపేర్ చేయాలి సార్ అంటే ఇక్కడ ఫోర్త్ ఫిగర్ మళ్ళీ 1 2 3 4. ఓకేనా? ఫోర్త్ ఫిగర్ మనకు కావాలి. సో ఫోర్త్ ఫిగరే we need. So fourth figure మనకు కావాలి కాబట్టి మనం ఏ విధంగా సాల్వ్ చేయాలి సార్? సో ఈ రిమైనింగ్ పార్ట్ కూడా నేను ఈ విధంగా పెడుతున్నాను అనమాట. ఓకేనా? రిమైనింగ్ పార్ట్ కూడా నేను కంప్లీట్ చేస్తూ ఉన్నాను. కంప్లీట్ చేసేటప్పుడు ఈ లైన్ ఒక డ్రా చేస్తుంది చూడండి. మరి ఇటువైపు నుంచి కూడా ఇలా లైన్ డ్రా చేసి ఉండాలి కదా. సో ఇలాంటి పార్ట్ ఎక్కడ ఉంది? ఇదిగోండి, ఇది ఈ పార్ట్ వచ్చేదే, ఫోర్త్ పార్ట్గా వచ్చేది, కానీ లైన్ డ్రా చేసలేదు ఇలా. ఇక్కడ లైన్ డ్రా చేస్తుంది కదా మనకు ఆపోజిట్గా, ఇక్కడ లేదు. ఫోర్త్ పార్ట్ అవ్వదు ఇది. ఎందుకు సార్ అంటే ఫుల్గా యాడ్ చేస్తుంది ఇక్కడ, ఇక్కడ కూడా అవ్వదు. సో మరి ఖచ్చితంగా ఎవరు అవ్వాలి సార్ అంటే డి అవ్వాలి. ఎవరు అవ్వాలండి? D is the correct answer. ఓకేనా? మరి నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూడండి, 12th one. 12th one కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ పార్టే మిస్ అయ్యింది. ఇక్కడ ఫస్ట్ పార్టే మిస్ అయ్యింది చూడండి. దీన్ని 4 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటే ఎవరు మిస్ అయ్యారు? ఫస్ట్ పార్టే మిస్ అయ్యింది. సో మరి ఫస్ట్ పార్ట్ ఇక్కడ చూడండి, 1 3 కానీ కంపేర్ చేస్తే రెండు ఒకలాగా వస్తున్నాయి కానీ ఆపోజిట్లో ఉన్నాయి. అలాంటప్పుడు మరి 2 4 కూడా అలానే ఉండాలి కదా. ఓకే, సో నేను ఈ విధంగా డ్రా చేసుకొని, ఓకే, ఈ లైన్ అనేది పైకి వెళ్తుంది చూడండి. అలాంటప్పుడు ఇక్కడ కూడా లైన్ అనేది క్రిందకి రావాలి. ఇక్కడ ఒక సర్కిల్ షేడ్ చేసి ఉండాలి. అదేవిధంగా ఈ పార్ట్ అంతా కూడా షేడింగ్ చేసి ఉండాలి. ఈ పార్ట్ అంతా కూడా షేడింగ్ చేసి ఉండాలి. మరి లైన్ ఏదైనా డ్రా చేస్తుందా? ఎస్, లైన్ కూడా ఇక్కడ డ్రా చేస్తుంది. సో మరి ఈ పార్ట్ ఇది చూడండి, ఇది సెకండ్ పార్ట్ కింద వచ్చేస్తుంది, ఇటువైపులా ఉంది. ఈ 2 కూడా ఉన్నాయి, కాకపోతే ఇక్కడ ఇది కూడా సెకండ్ పార్ట్. సి ఫిగర్లో షేడింగ్ చేసి లేదు ఇలా. కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు sir? A is the correct answer. A is the correct answer. మీరు జాగ్రత్తగా గమనించండి, ఎవ్వరు వరి అవ్వకండి, సింపుల్గా కంపేర్ చేసుకోండి. మనకు ఆపోజిట్ ఫిగర్స్ కంపేర్ చేయండి. లేదనుకుంటే 4 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటే నాలుగిట్లో ఒకేలాంటి వస్తే అలా కూడా కంపేర్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇది ఆపోజిట్గా కదా కంపేర్ చేస్తాం, ఇక్కడ కూడా ఇక్కడ కూడా. ఓకేనా? ఆ విధంగా మీరు తీసుకోవాలి. మరి నెక్స్ట్ వన్ చూద్దాం. ఎస్, ఇవన్నీ కూడా 2024లో వచ్చినటువంటి క్వశ్చన్స్. నెక్స్ట్ 2023లో ఏ విధమైనటువంటి క్వశ్చన్స్ వచ్చాయో చూద్దాం. ఓకే, సో నాకంటే ముందు మీరు ఆన్సర్ చేయగలిగితే కామెంట్ చేయండి.
అదేవిధంగా సో ఆన్లైన్ క్లాసెస్ కోసం నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో అతి తక్కువ ప్రైస్కి మీకు ఆన్లైన్ క్లాసెస్ అనేవి, రికార్డెడ్ క్లాసెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇక్కడ 2023లో కానీ చూసుకుంటే ఫస్ట్ క్వశ్చన్ కింద ఇచ్చాను నేను. ఇక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెళ్ళిపోదాం. అంటే ఇక్కడ నుంచి వచ్చేవన్నీ కూడా 1 2 3 నెంబర్స్ ఇచ్చేసాం. సో మరి క్వశ్చన్ ఫిగర్లో 1 2 3 ఫోర్త్ పార్ట్ మిస్ అయింది. ఇది సింపుల్గా ఒక రాంబస్ ఆకారంలో ఉంది కాబట్టి దీన్ని జాయిన్ చేస్తే చాలు. జస్ట్ ఇలా జాయిన్ చేస్తున్నది ఎవరు? ఏ ఒక్కటే. ఇలా జాయిన్ చేస్తున్నది ఎవరు సార్ అంటే ఏ ఒక్కటే. మీరు అబ్జర్వ్ చేయండి, that is the right answer. ఇది కాదు, ఇది జాయిన్ చేస్తుంది కానీ మిడిల్కో జాయిన్ చేసి ఉంది. ఓకేనా, కార్నర్స్ని జాయిన్ చేసి ఉండాలి. నెక్స్ట్ వన్, సెకండ్ వన్ చూడండి. సో సెకండ్ వన్ కూడా ఈజీగానే ఉంది 2023లో వచ్చినటువంటి ఫిగర్లో. ఎందుకు సార్ అంటే అన్నీ ఒకేలాంటివి వచ్చాయి కదా ఇక్కడ. సో అలాంటప్పుడు ఇటు నుంచి కూడా మనకి ఫోర్త్ ఫిగర్కి ఇలా వెళ్ళి, ఓకేనా, మనకి ఇక్కడ 2 సెమీ సర్కిల్స్ కావాలి. సో ఇది ఫస్ట్, ఇది సెకండ్ది, ఇది చూసుకోండి. ఇది ఎవరిదిగో ఇదే అవుతుంది. ఎందుకు సార్ అంటే ఇది థర్డ్ది, ఇది ఎస్ ఫస్ట్ది, ఇది ఎవరిది, ఇది థర్డ్ది. ఇది మనం కంపేర్ చేసి వచ్చు, మిగతావన్నీ ఉన్నాయి ఇక్కడ. ఆర్డర్ చేంజ్ అవ్వకూడదు. ఇలాంటి ఫిగర్ ఇక్కడ ఎక్కడ ఉందో చూసుకోవాలి. ఫోర్త్ ఫిగర్ ఎవరు వస్తారో చూసుకోవాలి, ఫోర్త్ పార్ట్. అలానే థర్డ్ క్వశ్చన్ చూడండి, ఇది కూడా 2023లో వచ్చినటువంటి క్వశ్చనే. సో 1 2 3 4 అనుకుంటే ఫోర్త్ పార్ట్ మనకు కావాలి. సో మరి ఇక్కడ థర్డ్ పార్ట్ చూడండి, 1 2లు ఏ విధంగా అయితే ఉన్నాయో 3 4 కూడా అదే విధంగా ఉండాలి, కాకపోతే రివర్స్లో ఉంటాయి. ఓకేనా, మిర్రర్ ఇమేజెస్లో ఉంటాయి. మనం ఆ మిర్రర్ ఇమేజెస్ లాగా యాడ్ చేసి చూద్దాం. ఇదిగోండి. సో ఫస్ట్ వన్ అవుతుందా? కాదు. So second one is the right answer. Third one అయ్యే అవకాశం ఉందా? లేదు, ఎందుకంటే ఇది పూర్తిగా ఇలా యాడ్ అయ్యి ఉండాలి. ఫోర్త్ వన్ కూడా కాదు. సో మనకు ఆన్సర్ ఎవరు అవుతారు సార్ అంటే బి అనేది అవుతుంది. ఆన్సర్ ఎవరు సార్? బి అవుతుంది. ఓకేనా. నెక్స్ట్ వన్ చూడండి. నెక్స్ట్ వన్ కానీ మనం కంపేర్ చేసుకుంటే ఒక స్క్వేర్ని మనం 4 పార్ట్స్గా చేసాడు. ఇలా చూద్దాం, 1 2 3 4. ఎందుకు సార్ ఇలా అంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే, ఓకేనా, ముందుగా ఒక ప్లస్ సింబలే ఉంది, నెక్స్ట్ 2 ప్లస్ సింబల్స్ ఉన్నాయి, నెక్స్ట్ 3 ఉన్నాయి. మరి ఇక్కడ ఎన్ని వస్తాయి ప్లస్ సింబల్స్? 4 వస్తాయి. ఎన్ని వస్తాయండి? 4. ఈ పార్ట్ ఇలా కంప్లీట్ చేయాలి. 4 రావాలి, కంప్లీట్ చేయాలి. చూడండి ఇక్కడ 4 వచ్చాయి, కానీ ఇక్కడి నుంచి కంప్లీషన్ ఉంది, అంటే పూర్తిగా ఎక్కడికి వచ్చేసింది ఈ లైన్ అనేది. కాబట్టి మనకి అది కాదు. సో ఖచ్చితంగా ఎవరయ్యి ఉంటారు సార్? బి అనేది చెక్ చేద్దామా? బి కూడా కాదు, బి కూడా సగం పార్ట్కి వెళ్ళిపోయింది. మన సగం పార్ట్ అవసరం లేదు, ఈ లైన్ అనేది జస్ట్ కొద్దిగా ఉంటే చాలు. So that is at C, that is at C. చూసుకుంటే ఒకసారి, ఓకేనా, ఒక plus symbol, 2 plus symbols, 3 and 4 plus symbols. ఈ విధంగా మనం చూసుకుంటూ వెళ్తే చాలు అనమాట. సో ఇక్కడ ఉన్నది కానీ 3 ప్లస్ సింబల్సే ఉన్నాయి. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు సార్? సి. చూసుకుంటే ఒకసారి 1A 2B 3B 4C. ఓకేనా, తెలిసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ కానీ చూసుకుంటే ఫిఫ్త్ వన్ చూడండి ఎలా ఇచ్చారు.
ఫిఫ్త్ వన్ కానీ చూసుకుంటే ఎస్, ఇవన్నీ కూడా 2022లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. ఓకేనా? ఈ 2022లో ఏ విధంగా ఇచ్చాడు? 1 2 3 ఫోర్త్ పార్ట్ మిస్ అయ్యింది. దీన్ని 4 ముక్కలుగా చేసుకుంటే నాలుగో ముక్క మిస్ అయ్యింది. నాలుగో ముక్క కూడా ఎలా ఉంటుందండి? ఇదే విధంగా దీన్ని కంప్లీట్ చేయాలి కదా మనం, ఈ విధంగా కదా మనం కంప్లీట్ చేసుకోవాలి. Say yes or no. So అలాంటి పార్ట్ ఎవరున్నారు సార్ ఇక్కడ? ఇవ్వండి, ఫస్ట్ పార్ట్ అవుతుంది, సెకండ్ పార్ట్ అవ్వదండి. అలాంటి అంత షేడింగ్ మనకు అవసరం లేదు. ఇది అనేది ఎవరు? థర్డ్ పార్ట్, ఇది ఆల్రెడీ థర్డ్ పార్ట్. ఇది అవ్వచ్చు, కానీ ఈ లైన్ అనేది ఎక్స్ట్రా ఉంది. చూసుకోండి ఒకసారి, నేను ఏదైతే డ్రా చేసినా లైన్ ఎక్స్ట్రా ఉంది, ఇక్కడ లైన్తో పని లేదు మనకి. ఓకేనా? సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు నాన్న? A is the correct answer. Next మరి ప్యాటర్న్ కంప్లీషన్లో నెక్స్ట్ వన్ చూసుకుంటే చూడండి, ఇక్కడ అన్నీ కూడా హెచ్ సింబల్ షేప్లో ఉన్నాయి. First part, second part, third part, fourth part. అదే హెచ్ సింబల్ ప్లేస్లో ఇక్కడ కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఓకేనా? సో కలిపేయకుండా డ్రా చేసుకోవాలి ఈ విధంగా. ఓకే, ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మరి ఆ విధంగా డ్రా చేసేది ఎవరున్నారు సార్ అంటే ఏ ఒకటే ఉంది. బి అనేది చూడండి, బి అనేది ఎవరు అవుతున్నారు సార్ అంటే అసలు ఇది అవసరమే లేదు, ఎందుకంటే రివర్స్లో ఉంది. ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి? ఇదిగోండి ఈ వేలో మాత్రమే ఉన్నాయి, ఒకే వైపుకు వరుగు ఉన్నాయి. అటువంటి అటువైపు మనకు ఒరుగు లేవు, అవసరం లేదు మనకి. So A is the correct answer. Check చేసుకుంటారు జాగ్రత్తగాను. నెక్స్ట్ వన్ చూడండి, సెవెంత్ వన్ కంప్లీట్ చేసేటప్పుడు ఫస్ట్ ఫిగర్ మిస్ అయ్యింది ఇక్కడ. సో ఫస్ట్ ఫిగర్లో దీన్ని కంప్లీట్ చేస్తున్నాను నేను. ఓకేనా? మరి ఇది రిమైనింగ్ పార్ట్స్ ఎలా ఉన్నాయో అదేవిధంగా కంప్లీట్ చేసుకోవాలి మనం. తిన్ని కంప్లీట్ చేశాను, తిన్ని కంప్లీట్ చేశాను. ఓకేనా? ఈ విధంగా చేసాం మనం. ఓకే, ఇలాంటి పార్ట్ ఎక్కడుందో చూడండి. ఫస్ట్ ఫిగర్ అయ్యే అవకాశం ఉందా? ఉండొచ్చేమో కానీ ఇక్కడ 2 లైన్సే ఉన్నాయి మనకి. 2 లైన్స్ 3 లైన్స్ ఉన్నాయి అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. కానీ మిడిల్ లైన్లో మనకి సర్కిల్ రావాలి. ఇదిగోండి మిడిల్ లైన్లో రావాలి సర్కిల్. ఇక్కడ ఎలా ఇచ్చాడు? క్రిందన ఇచ్చేసాడు కాబట్టి మనది కాదు ఇది. ఈ పార్ట్ మనది అసలే కాదు, 2 సర్కిల్స్ రావు. ఓకేనా? ఈ పార్ట్ ఎస్, ఈ పార్ట్ అనేది మనకి ఇక్కడ ఆల్రెడీ ఉంది. ఎక్కడ ఉంది? ఇదిగో బి సెకండ్ వన్లో. ఓకేనా? సో మరి కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు సార్ అంటే డి. ఓకేనా? మరొకసారి చెప్తున్నాను, ఈ 5A 6A 7D. ఓకేనా? క్లియరా? మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం ఒకసారి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే చూడండి ఎలా ఇచ్చాడో. సో ఎయిత్ వన్, ఇది 2022 క్వశ్చను, మిగతా రెండు 2021లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. సో మరి ఇక్కడ సర్కిల్ని కంప్లీట్ చేశాడు, 1 2 3 4, ఫోర్త్ పార్ట్ మిస్ అయ్యింది. ఫోర్త్ పార్ట్ అంటే సర్కిల్ మిస్ రావాలి ఇక్కడ. ఇది సర్కిల్ వచ్చిందా? రివర్స్లో వచ్చింది. ఇది ఎవరిదంటే ఫస్ట్ పార్ట్, ఇది ఆల్రెడీ ఇక్కడ ఉంది. సో ఇది అయ్యే అవకాశం ఉండొచ్చు, చూద్దాం. ఇది ఎవరండి? ఇది సెకండ్ పార్ట్. ఇది ఇదిగోండి ఈ ఫిగర్లో సెకండ్ పార్ట్ మనకు అవసరం లేదు. ఇది థర్డ్ పార్ట్, ఇది కూడా అవసరం లేదు. ఖచ్చితంగా బిఏ ఆన్సర్. క్లియర్గా పోల్చొచ్చు మీరు, అర్థమైందా? క్లియర్గా పోల్చుకోవచ్చు, ఎందుకంటే ఇవి కాదు రిమైనింగ్. మనకు కావాల్సింది ఆర్డర్ మిస్ అవ్వకుండా ఉండాలి, ఆర్డర్ మిస్ అవ్వకుండా ఈ విధంగా ఉండాలన్నమాట.
ఓకేనా? సో ఎవరు అవుతారు సార్ అంటే B is the correct answer. Pattern completion అనేది మంచి మార్క్స్ తెచ్చుకునేటువంటి కాన్సెప్ట్. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, కన్ఫ్యూజ్ లేనటువంటి కాన్సెప్ట్ అనమాట ఇది మనం అబ్జర్వ్ చేస్తే. సో మరి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఫోర్త్ పార్టే కదా మిస్ అయింది. ఫోర్ సైడ్స్ కూడా మనకు ఒక స్టార్ సింబల్లా తీసుకోవడం జరిగింది. ఇలా లైన్ డ్రా చేసి, ఓకేనా, సర్కిల్ కంప్లీట్ చేసి, ఓకే, ఎస్, ఇది మనకు కావలసినటువంటి పార్ట్. సో ఫోర్త్ పార్ట్ కావాలండి, ఫోర్త్ పార్ట్ కావాలమ్మా మనకి. ఈ లైన్తో పని లేదు, క్లియర్? అంటే ఫస్ట్ పార్ట్ కాదు, సెకండ్ పార్ట్ అసలు కానే కాదు. ఓకేనా? మరి థర్డ్ వన్ చూద్దాం. థర్డ్ వన్ అయ్యే అవకాశం ఉందంటే మనకి ఈ లైన్స్తో పని లేదు కాబట్టి ఇది కూడా కాదు. ఇది ఎవరు సార్ అంటే మనకు ఆల్రెడీ ఉన్నటువంటి ఫిగర్స్లో ఎవరు కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఫిగర్స్లో ఎవరు కాదు. చూద్దామంటే ఖచ్చితంగా ఎవరు అవుతున్నారు సార్ అంటే ఇక్కడ ఫోర్త్ పార్ట్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి, ఇదే కాదని. మనం ఏదైతే షేడింగ్ చేసుకున్నామో అదే ఆన్సర్ అవుతుంది, అక్కడ చూసుకోండి జాగ్రత్తగా. నెక్స్ట్ 10th one కానీ మనం అబ్జర్వ్ చేస్తే 10th వన్లో అన్నీ ఈక్వల్గానే ఉన్నాయి కాబట్టి దీన్ని మన గురించి పెద్దగా అంటే మరీ కష్టపడిపోవాల్సిన అవసరం లేదు. Into plus minus division circle. ఓకేనా? ఇంటూ ప్లస్ మైనస్ డివిజను మిడిల్లో circle, into plus minus division రావాలి. ఇది డివిజను మైనస్ వచ్చింది కాబట్టి ఇది కాదు. ఇది ఎవరు వచ్చారు? Yes, into plus minus division, ఇదే రైట్. ఇక్కడ చూసుకుంటే మైనస్ ప్లస్తో స్టార్ట్ అయింది, మనకు అనవసరం అది. ఇక్కడ ఎలా ఉంది? ఇంటూ ఇంటూతో స్టార్ట్ అయింది, ఇది కూడా అవసరం లేదు మనకి. సో ఖచ్చితంగా ఇక్కడ ఆన్సర్ ఎవరు అవ్వాలి సార్ అంటే బి అనేటువంటిది ఆన్సర్ అవ్వాలి. ఓకేనా? చూడండి మరొకసారి 8B 9D 10B అవుతుంది. క్లియర్గా ఉందా లేదా? Yes sir, yes అన్నో yes, clear. Next వన్కి వెళ్దాం. నెక్స్ట్ వన్ కానీ మనం అబ్జర్వ్ చేస్తే ప్యాటర్న్ కంప్లీషన్లో ఫస్ట్ 2 కూడా 2021లో వచ్చినవి, నెక్స్ట్ వన్ ఏమో 2020కి వచ్చిన వరుసగా వస్తున్నాయి. బట్ మనకి అడ్జస్ట్మెంట్ కోసం మీకు పెద్ద ఫిగర్స్లా కనిపించాలనే ఉద్దేశంతో 2-3 సమ్స్ తీసుకోవడం అనేది జరిగింది. సో ఇక్కడ చూడండి క్లియర్గా తెలుస్తుంది, first part, second part, third part అనేది మనకి ఫోర్త్ పార్ట్ అనేది కావాలి. ఫోర్త్ పార్ట్ కంప్లీట్ చేసేటప్పుడు ఏ విధంగా కంప్లీట్ చేస్తాం సార్? ఇదిగోండి ఈ విధంగా కంప్లీట్ చేసుకుంటాము. కంప్లీట్ చేసుకుని ఇక్కడ 2 డాట్స్ పెట్టుకుంటాము. సో మరి ఈ పార్ట్ ఎక్కడ ఉంది సార్? ఇదిగోండి ఈ పార్ట్ ఎక్కడ ఉంది సార్ అనేది మనం చూడాలి. ఇది కాదు, సెకండ్ వన్ అవుతుంది. తిను కాదు, తిను కాదు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ 2 డాట్స్ ఇచ్చేసాడు మొత్తం, అక్కడ ఫుల్గా డాట్స్ ఇచ్చేసాడు అనమాట. ఓకేనా? ఎస్. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఒక రాంబస్ని మనం ఇక్కడ కంప్లీట్ చేయాలి. ఓకేనా? రాంబస్ని ఈ విధంగా కంప్లీట్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసి రిమైనింగ్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. సో మరి ఇది అవుతుందా సార్ అంటే కాదు. చూడండి ఫస్ట్ ఫిగర్కి అసలు లైనే లేదు, సెకండ్ ఫిగర్ ఉంది కానీ ఇది సెకండ్ పార్ట్ 1 2 పార్ట్లో చూసుకుంటే సెకండ్ పార్ట్. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు సార్ అంటే థర్డ్ పార్ట్ అవుతుంది, ఫోర్త్ వన్ కాదు. ఫోర్త్ వన్ అనేది మనకి ఇక్కడ కాదనమాట.
ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి, థర్డ్ వన్ మనం చూసుకుంటే సో సేమ్ పార్ట్సే, ఫోర్త్ పార్టే మిస్ అయింది ఇక్కడ కూడాను. అంటే క్రింద వైపుకి మనం సింపుల్గా నేను డ్రా చేస్తాను చూడండి. ఇలా ఒక లైన్ ఉండాలి, ఇలా ఒక లైన్ డ్రా చేసి ఉండాలి. ఫస్ట్ ఈ వేలో లైన్ డ్రా చేసి ఉన్నది ఒకటే, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, అయిపోయింది ఆన్సరు. చూడండి క్వశ్చన్ ఫిగర్లోనే ఆన్సర్ దొరికేసింది. అంటే కనీసం ఇంత కూడా శ్రమ పడలేదు మనం. కాకపోతే మీరు మీ బ్రెయిన్ వాడాలి ఇక్కడ. అదేందా, ఇలా లైన్ రావాలి, ఇలా లైన్ వచ్చింది ఒకటే ఉంది, మిగతావి ఆప్షన్స్లో లేవు. సో రిమైనింగ్ పార్ట్ కోసం ఏం చేయాలి, దీన్ని షేడింగ్ చేసేయాలి, ఇటువైపు కూడా షేడింగ్ చేసేయాలి. సో అలాంటి పార్ట్ ఎవరున్నారు సార్ అంటే ఏ. అసలు ఏమైనా కష్టం ఉందా ఇందులో? కొద్దిగా మీ దగ్గర ఉన్నటువంటి మెటీరియల్లో ప్రతి ప్రాబ్లం కూడా పెన్సిల్తో చేయండి. ఫస్ట్ పెన్సిల్తోనే చేయండి, ఫస్ట్ అండ్ లాస్ట్ పెన్సిల్తో చేయండి. చేసి ఆన్సర్స్ని చెక్ చేసుకోండి ఇండివిజువల్గా, మీకు మీరే లేదా మీ పేరెంట్స్తో ఇండివిజువల్గా చెక్ చేయించుకొని అప్పుడు మీరు పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోండి. సో ఖచ్చితంగా వస్తుంది. ప్రాక్టీస్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ప్రాక్టీసే ఎక్కువ. మెంటల్ ఎబిలిటీ అనగానే ప్రాక్టీస్ బాగా ఎక్కువ చేయాలి. సీటు డిసైడ్ చేసేది మ్యాథమెటిక్స్ పార్ట్ అయినా ఇక్కడ ఫుల్ మార్క్స్ అనేవి అందరూ తెచ్చుకుంటారు కాబట్టి మనం ఇక్కడ మార్క్స్ పోగొట్టుకోకూడదు. ఓకేనా? సో మరి 11th 1B, 12th 1C, అదేవిధంగా 13A. క్లియరా? 2020లో ఫస్ట్ సమ్ చేసాం. నెక్స్ట్ వన్ చూడండి, 14 నుంచి. 14 నుంచి కానీ మనం చూసుకుంటే ఎస్, ఇక్కడ అన్ని పార్ట్స్ కూడా ఒకేలాగా ఉన్నాయి. అన్ని పార్ట్స్ ఒకేలాగా ఉన్నాయి అంటే సేమ్ పార్ట్ మనకు వస్తే చాలు. ఎందుకు సార్ అంటే ఒక స్క్వేర్ అంటే ఒక బాక్స్లో పెట్టేసి యారోస్ పెట్టి 4 సైడ్స్ 4 యారోస్ ఇలాగ ఇచ్చేసాడు. ఓకేనా? సో అలా ఉన్నది ఎవరు సార్ అంటే ఇక్కడ బి అనేటువంటి ఆప్షన్. మిగతా అన్నిటి కూడా యారోస్ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్లో ఉన్నాయి. ఇదిగోండి డైరెక్షన్స్ అన్నీ కూడా ఇటు మారిపోయాయి. అన్నీ కూడా బయట వైపుకే రావాలి యారోస్. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అవుట్ సైడ్కే రావాలి. ఇక్కడ అన్నీ కూడా.